హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేత్ర ఛానల్కు స్వాగతం. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న aasra pensionకు సంబంధించి ఇప్పుడే బ్యాంకులోకి అలాగే పోస్ట్ ఆఫీసులోకి రిలీజ్ అనేది కావడం అంటూ జరిగింది. ఒక్కసారి మీరు అందరూ మీ బ్యాంకు అకౌంట్లను ఒక్కసారి చెక్ చేసుకోండి. అలాగే పోస్ట్ ఆఫీసుల్లో కూడా పెన్షన్ అనేది రిలీజ్ కావడం అంటూ జరిగింది. కాకపోతే ఏంటంటే మనకు ఎప్పటికీ అయ్యే విధంగా ఏదైతే 2016 రూపాయలు అలాగే 4016 రూపాయలు మాత్రమే వికలాంగులకు సంబంధించి 4016, ఇతరుల అన్ని పెన్షన్లకు సంబంధించి 2016 విడుదలైతే కావడం అంటూ జరిగింది. ఈ పెన్షన్ వచ్చేసి జూన్ నెలకు సంబంధించింది అనేది మీరు గుర్తుపెట్టుకోండి. పెన్షన్ రిలీజ్ అయ్యేది ఆ నెలకు సంబంధించి 1వ తారీఖు నుండి దాదాపుగా 5వ తారీఖు లోపుగా విడుదలైతే బాగుంటుందని అయితే ఈ పెన్షన్కి సంబంధించిన వారందరూ అయితే భావిస్తున్నారు. కానీ గవర్నమెంటు ఈ విషయం మీద శ్రద్ధ పెట్టకపోగా సరైన టైంలో పెన్షన్ అనేది రిలీజ్ అనేది చేయడం లేదు. జూన్ నెల అంటే ఇప్పుడు జూలై నెల ఆల్రెడీ గడిచిపోతున్నది. మనము 2 నెలలు అంటే జూన్ నెలకు సంబంధించిన 30 రోజులు ఆగినాం, ఈ నెలకు జూలై నెలకు సంబంధించిన దాదాపుగా 30 రోజులు అయినట్టే కదా. ఈ విధంగా 60 రోజుల కాల వ్యవధి అనేది పెన్షన్ తీసుకోవడానికి ఆగవలసి వస్తుంది, అంతే కదా. అయితే ఇప్పుడు నేను తమ్నేల్లో చెప్పిన విధంగా గవర్నమెంటు ఈ పెన్షన్ మీద ఏదో ఒక హఠాత్తుగానైతే ఏదో ఒక ప్రకటన చేసే అవకాశం అయితే ఉన్నదండి. ఏదంటే ఇప్పుడు అన్ని రకాల పెన్షన్లకు సంబంధించి 2016 నుంచి 4000కు పెంచే విషయంలో, అలాగే వికలాంగులకు సంబంధించి 4016 నుంచి 6000కు, అలాగే ఈ కండరాల క్షీణత పూర్తిగా మంచానికే పరిమితమైన వారికి నెలకు 15,000 రూపాయలు అందించే ఆలోచన ఎప్పుడైనా ఈ ఆగస్టు 13వ తారీఖు లోపు ఎప్పుడైనా గవర్నమెంటు ప్రకటించే అవకాశము ఉన్నదా అనేది మనకు ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు మనకు జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ అయితే అందింది. మందకృష్ణ మాదిగ గారు ఈ విషయంలో ఏ నెల పెన్షన్కు సంబంధించి ఆ నెల 1వ తారీఖు నాడే విడుదల చేయండి. అలాగే మీరు హామీ ఇచ్చిన మేరకు పెన్షన్లను పెంచి ఇవ్వండి, లేదంటే రాజీనామా చేసి ఇంట్లో కూర్చోండి అని మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అనడం అయితే జరిగింది. గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఒక్క విషయం అయితే చెప్తున్నాడు. ఏంటంటే ప్రతి ఒక్క గ్రామంలో విహెచ్పి కమిటీలను ఏర్పాటు చేసి అన్ని రకాల వర్గాలకు సంబంధించిన వారిని ఏకం చేసి గ్రామంలోనే కమిటీలను ఏర్పాటు చేయండి. ఆ ఏర్పాటు చేసిన కమిటీలకు వితంతువులను కానీ ఒంటరి మహిళలను కానీ అధ్యక్షులుగా ఎన్నుకొని అక్కడికక్కడే గ్రామ సచివాలయాల ముందు మీరైతే ధర్నా చేసే సంకల్పానికి పూనుకోండి అని అయితే నిన్న మన మహబూబాబాదు మీటింగులో అక్కడ పర్యటన చేశాడు. ములుగు జిల్లాకు సంబంధించి అక్కడ సభను సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. అక్కడ ఈ విషయం అనేది చెప్పడం అంటూ జరిగిందండి. ఖచ్చితంగా ఏకంగా అందరూ గ్రామంలో ఉన్న పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ ఒక కమిటీగా ఏర్పడి విహెచ్పి సంస్థగా ఏర్పడి ఈ ఎక్కడికక్కడ గ్రామ పంచాయతీకి సంబంధించిన భవన్ ముందు మీరైతే ధర్నా చేయండి అని తెలపడం అంటూ జరిగిందండి. ఎందుకంటే ఇది మీ హక్కు కాబట్టి మీరు కాంగ్రెస్ గవర్నమెంటు ఇచ్చిన హామీ మేరకు మీరు చేస్తున్న హక్కు గురించి ఈ పెన్షన్ల పెంపు విషయంలో ఖచ్చితంగా ధర్నాలు అయితే చేయండి. ఎక్కడికక్కడ వీలైన వారు హైదరాబాద్ దాకా రండి. దగ్గరగా హైదరాబాద్ ప్రాంతాలలో ఉన్నవారు, అలాగే హైదరాబాద్కు దగ్గరగా ఉన్న జిల్లాల వారు హైదరాబాదు ఎల్బీ స్టేడియంలో ఆగస్టు 13వ తారీఖు నాడు నిర్వహించబోయే సభకు ధర్నాకైతే రండి. దూరం ప్రాంతాల్లో ఉన్నవారు అక్కడనే మీరైతే పంచాయతీ కార్యాలయం ముందు ఇలా విహెచ్పి కమిటీని ఏర్పాటు చేసి అక్కడనే ధర్నాకైతే పూనుకొని మీరు నిర్వహించండి అని అయితే పిలుపునివ్వడం జరిగింది. అదండి విషయము. ఒకవేళ గవర్నమెంటు తీసుకొని ప్రకటన చేస్తే మాత్రము ఈ ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్లో ఈ సాధారణ పెన్షన్ 4,000 రూపాయలకు, అదేవిధంగా వికలాంగులకు ఇచ్చే పెన్షన్ 6,000కు ఈ ఆగస్టు నెల నుంచి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. జూలై నెలకు సంబంధించిన పెన్షన్ కూడా పాత పద్ధతిలోనే విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓకే అండి, చూద్దాం ఈ ఆగస్టు 13 లోపు ఏదైనా జరగవచ్చు. ఓకే.